వద్దు వద్దురవో కొడుకా, వలసవో వద్దు నా కొడుకా, దూరదేశాలు పోవద్దురా, నన్ను దుఃఖంలో ముంచకురా, నన్ను ఒక్కదాన్ని చేయకురా కొడుకా, ఒక్కదాన్ని ఉండలేనురా. వద్దు వద్దురవో కొడుకా, వలసవో వద్దు నా కొడుకా. మీ అయ్య ఉండంగా నువ్వు చిన్నగుండంగా ఉన్నెకర దున్నుకొని బ్రతుకుతుంటే కరువచ్చి మనలా కాటేసినాది కాటేసినాది వలసవమన్నది. పొలమమ్మి మీ అయ్యరా కొడుకా పోయిండు దుబాయిరా, పొలమమ్మి మీ అయ్యరా కొడుకా పోయిండు దుబాయిరా, మళ్ళా తిరగన్న రాలేడురా, మనల చూసన్న ఓలేడురా. వద్దు వద్దురవో కొడుకా, వలసవో వద్దు నా కొడుకా, దూరదేశాలు పోవద్దురా, నన్ను దుఃఖంలో ముంచకురా.